కర్నూలు జిల్లాకు ద్రోహం చేసి ఏ మొహం పెట్టుకుని వస్తున్నావు జగన్ అని సోమిశెట్టి వెంకటేశ్వర్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నారు. హైకోర్టులో జగన్ సమాధానం చెప్పి జిల్లాలో అడుగు పెట్టాలి అని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. అయ్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఇన్ని రోజులు నాలుగు సంవత్సరాల పదకొండు నెలలైంది ఇంట్లో నుంచి బయటికి రాకుండా తాడే కొంపలో తాడేపల్లి కొంపలో కూర్చొని ప్రజల క్షేమం పట్టించుకోకుండా ఎన్నికలైన తర్వాత పక్కా మోసం చేసి ప్రజలకు ద్రోహం చేసినటువంటి ఓ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, రేపు కర్నూలు జిల్లాకు వస్తున్నావు, నంద్యాల దగ్గరకు వస్తున్నావు. ఎందుకు వస్తున్నావు కర్నూలు జిల్లాకు? హైకోర్టు ఇస్తా అని చెప్పావు, హైకోర్టు ఇచ్చానని చెప్పేసి ఫౌండేషన్ వేస్తానని చెప్పావు. నేను అయిన సీఎం అయిన మూడు రోజే హైకోర్టు ఇక్కడ వస్తుందని చెప్పి పచ్చి మోసం చేసి ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించుకొని లాయర్లంతా పాపం నీకు సంతోషపడి పాలాభిషేకం చేశారు. పాలాభిషేకం ఎక్కడ పోయింది? లాయర్ల బతుకేమైంది? ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు, నేను బెంచ్ ఇస్తా అని చెప్పాడు. ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ బెంచ్ ఇచ్చేదానికి రెడీగా ఉంది. కానీ హైకోర్టు ఎందుకు నీవే లేకుండా రాయలసీమకు ఇలా ద్రోహం చేసి రాయలసీమలో రాయలసీమలో పుట్టి ఒక రాయలసీమగా వాసిగా ఉండి పౌరుషం అంటే కడప జిల్లా పౌరుషవంతులు అని చెప్పినటువంటి నీవు ఒక మాజీ ముఖ్యమంత్రి మీ తండ్రి గారు ఉన్నారు, అప్పుడు ఏం చేయలేకపోయావు. ఇప్పుడు ముఖ్యమంత్రి నువ్వు రాయలసీమకి అయ్యి రాయలసీమకు తీరని ద్రోహం చేసి ఒక దుర్మార్గ పాలన ఇలా నడిపిస్తున్నావు. ఇలా పక్కా మోసం చేసి ఎన్నికలు గెలిచి రాయలసీమకు చీర అన్యాయం చేసినటువంటి ఘనత నీకే దక్కుతుంది. ఇలా అడుగుతున్నాం, రేపు కర్నూలు జిల్లా అడుగు పెట్టేటప్పుడు కర్నూలు జిల్లాకి ఏం చేసినావు? కోర్టు సంగతి హైకోర్టు ఏమైంది చెప్పకుండా మాత్రం ప్రజలు క్షమించరు నిన్ను. ఎన్నికలు వస్తున్నాయి నెలలో, ఈ ఎన్నికల్లో మీ పార్టీని అడ్రస్ గల్లంతు లేకుండా ఓడించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాసుకో, ఇది తథ్యం, హండ్రెడ్ పర్సెంట్ జరిగేది మళ్ళా గ్యారంటీ. చంద్రబాబు ముఖ్యమంత్రి కానిక ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసి నీ ఇంటికి సాగనంపి నీ పార్టీని ఇక్కడ రాకుండా ఈ రాష్ట్రం నుంచే పారదోలేటట్టు ఇలా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కర్నూలు జిల్లాకు అడుగు పెడుతున్నారు. రేపు కర్నూలు ప్రజలకు ఏం చేశావు, రాయలసీమకి ఏం చేశావు చెప్పి కర్నూలు జిల్లాలో అడుగుపెట్టి ప్రజలకు జవాబు చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను.